హాయ్ హలో అండి, good morning all. Tea coffee breakfast అయిపోయిందా? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను వచ్చేసి బీట్రూట్ అంటే ఇది తినడానికి తీసుకొచ్చిండు. డైలీ ఒకటైతే తీసుకుంటున్నాను. నాకు బ్లడ్ తక్కువ ఉందని తెలుసు కదా మీ అందరికీ. నా యూట్యూబ్ ఫ్యామిలీ అయినప్పుడు ఆ మాత్రం తెలిసి ఉంటుందిలేండి. ఇదిగో బీట్రూట్ అయితే డైలీ తీసుకుంటున్నా. ఈరోజు మా హస్బెండ్ ముందు జాగ్రత్త కోసం నాకైతే తను ఈషా టెంపుల్కి కోయంబత్తూర్ సైడ్ వెళ్ళండి కదా, అన్ని పాల ప్యాకెట్లు, వెజిటేబుల్స్ నిజంగా అండి అన్నీ తీసుకొచ్చి వెళ్ళాడు. పాలకూర, బీరకాయ, పుదీనా, టమాటా ఇవన్నీ తీసుకొచ్చి వెళ్ళిండు. నిన్న వచ్చేసి పాలకూర చేసిన, ఈరోజు బీరకాయ చేసిన, చోటుకు తినిపించేసిన. మా ఇంటి పక్కకే సేమ్ స్కూల్ అన్నట్టు వాళ్ళు తీసుకెళ్తున్నారు. వచ్చేటప్పుడు వ్యాన్కి వస్తాడు. ఓకే అండి, మా ఇద్దరి కోసం నేను చేసుకున్న బీరకాయ కర్రీ. ఇంకా బీట్రూట్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా పాలే పెట్టుకోలేము. సగం తిన్నాడండి, ఇంకా సగం అట్లనే ఉన్నా. తినిపిస్తా ఉంటే లేట్ అవుతుందని పోయిండు. కాఫీ తాగుదాం, ఇక టీ ఏం తాగుదామని కాఫీ పౌడర్ తెప్పించుకున్నా. చూస్తా ఇలా ఉంటుంది. ఓకే అండి, రేపు శివరాత్రి, మరి ఎలా చేసుకుంటున్నారు సెలబ్రేషన్స్ ఏంటి అని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు టీ కాఫీ అయిపోయింది, లంచ్ బాక్స్లోకి మీరేం చేశారు? నేనైతే బీరకాయ కర్రీ చేశాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో ఉంటాను. నేను మీ శైలజ. Until then bye.